సో ఆల్వేస్ మనం కరెంట్ అఫైర్స్ని ఒక ఐసోలేటెడ్ వ్యూలో చూడొద్దు. ఆల్వేస్ current affairs ప్రిపేర్ అవుతున్నప్పుడు మనం సిలబస్కి లింక్ చేస్తూనే చూడాలి. సి ఫర్ ఎగ్జాంపుల్ మనకు న్యూస్ పేపర్ తీసుకున్నాం అనుకోండి, if you're reading a newspaper, so దానిలో డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి న్యూస్ పేపర్స్లో. సో వరల్డ్ సెక్షన్లో, సో వరల్డ్ సెక్షన్ చదువుతున్నప్పుడు ఏదైనా ఇష్యూ అనలైజ్ చేస్తున్నప్పుడు సో మనము ఇంటర్నేషనల్ రిలేషన్ సిలబస్లో ఏమున్నాయి అనే దాంతో లింక్ చేస్తూ చదవాలి static information. And second day for example చాలా political issues, polity issues information వస్తుంది. See for example recently election commission మీద న్యూస్ వస్తాయి, అండ్ ఫెడరలిజం మీద ఎవ్రీ టైమ్ న్యూస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ దాని మీద ఇష్యూ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు డిలిమిటేషన్ మీద కూడా డిస్కషన్స్ అవుతున్నాయి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే okay link it to the polity syllabus. So polity సిలబస్లో ఫెడరలిజం అనేది పెద్ద టాపిక్. సో ఈ issue how it is related to federalism అనేది లింక్ చేస్తూ చదవాలి. ఇప్పుడు చాలా జాగ్రఫీలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇప్పుడు ఏంటి అంటే లైక్ హీట్ వేవ్స్ వస్తున్నాయి. So it's related to geography phenomena plus మనం ఎన్వైర్న్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా హీట్ వేవ్ ఎలా వస్తుంది, హీట్ వేవ్స్ మీద ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో హీట్ వేవ్స్ వచ్చినప్పుడు what are the steps to be taken, N D M A guidelines ఉన్నాయా లేదా దానికి అనేది ఇంత కొంచెం ఇంకా డీపర్ అనాలిసిస్ వెళ్ళుకుంటే వెళ్తూ చేయాలి అండి. సో ఇది కూడా ఓవర్ the time వస్తుంది, లైక్ మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వెంటనే రాదు. సో డైలీ కూర్చొని మీ పేపర్ మీ లైక్ పేపర్ చదివేటప్పుడు ఇంకా రాసుకోండి what is the static syllabus link to it. So ఒక్క సజెషన్ నేను ఏమి ఇవ్వగలుగుతా అంటే mains syllabus G S one two three four printout తీసుకొని stick it to the your wall, గోడకు అతికించి డైలీ చూడండి సిలబస్ని. డైలీ లైక్ జస్ట్ ఒక డైలీ లేచిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిలబస్ని చూస్తూ ఉండండి అంతే. చూస్తూ ఒక మైండ్లో తీసుకోండి. సో అప్పుడు మీరు న్యూస్ పేపర్ ఏ న్యూస్ పేపర్ చదివినా okay you can always relate it to the syllabus of U P S C. U P S C syllabus అంత కాంప్రిహెన్సివ్, మనం లైక్ సొసైటీలో చూస్తే ఏదైనా we can link it to the syllabus అప్పుడు.